Praise the lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియులారా, ఈరోజు మనం రాజుల మొదటి గ్రంథము 4వ అధ్యాయము 29 నుండి 34 వరకు వ్రాయబడిన వచనాలను ఆధారం చేసుకుని ఒక విషయం చూసుకుందాం. ఇక్కడ సందర్భం ఏంటి అంటే, రాజైన సొలొమోను గారు ఆ కాలానికి దేవుడైన యెహోవా నుండి జ్ఞానాన్ని పొందుకుని గొప్పగా తన రాజ్యంలో కార్యాలు నిర్వహిస్తూ, ఇంకా గొప్పగా చెప్పాలంటే న్యాయం తీరుస్తూ, ఇంకా చెప్పాలి అంటే శాంతిని నెలకొల్పినవాడు, ఇంకా అనేక రాజ్యాల మీద అధికారం కలిగి ఉన్నవాడు, ఇంకా చెప్పాలి అంటే శాంతిని నెలకొల్పి ప్రజలందరూ శాంతిగా జీవించేలా చేసినవాడు. తద్వారా ఆయన యొక్క రాజ్యంలో ప్రజలందరూ కూడా శాంతిగా నివసించడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని మనం ఇదే రాజుల గ్రంథము 4వ అధ్యాయము 25వ వచనాన్ని చూసి మనము ధృవీకరించుకోగలం. చూసుకుందాం ఒకసారి. 25వ వచనం 24 నుంచి చదువుకుందాం. యూఫ్రటీసు నది యువతల తిప్సహు మొదలుకొని గాజా వరకును నది అవతలనున్న రాజులందరి మీదను అతనికి అధికారముండెను. అతని కాలమున నలుదిక్కుల నెమ్మది కలిగి ఉండెను. సొలొమోను దినముల అన్నిటను ఇశ్రాయేలు వారేమి యూదా వారేమి దాను మొదలుకొని బెయేర్షెబా వరకును తమ తమ ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను నిర్భయముగా నివసించుచుండురి. ఆమేన్. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ విధంగా శాంతిని నెలకొల్పినవాడు, శాంతియుతంగా అంటే ప్రజలు ప్రశాంతంగా జీవించేందుకు ఒక అవకాశాన్ని, ఒక పరిస్థితిని నెలకొల్పినవాడు సొలొమోను గారు. ఇంకా చెప్పాలి అనేసి అంటే మనం ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చూసుకున్నట్టయితే 4వ అధ్యాయం మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయము 29 నుంచి 34 వరకు మనం చూసుకున్నట్టయితే చదువుకుందాం ఒకసారి. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను గనుక సొలొమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తీయుల జ్ఞానము కంటెను అధికమై ఉండెను. అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాహీయుడైన ఏతాను కంటెను మహోలు కుమారులైన హేమాను కల్కోలు దర్దా అను వారి కంటెను జ్ఞానవంతుడై ఉండి జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను. అతడు 3000 సామెతలు చెప్పెను, 1005 కీర్తనలు రచించెను. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అనువాటినన్నిటిని గూర్చియూ అతడు రాసెను. అతని జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకై అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుష్యులు సొలొమోను వద్దకు వచ్చిరి. ఆమేన్. మనం గమనించినట్టయితే దేవుడు ఎంత గొప్పగా సొలొమోను గారిని ఇక్కడ ఘనపరిచాడు అన్న విషయం మనం చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మంచిది, ఇదంతా బాగుంది. సొలొమోను గారు దేవుని నుంచి జ్ఞానం పొందుకోవడం జరిగింది, రాజ్యాన్ని గొప్పగా పాలించడం జరిగింది, ఇంకా శాంతిని నెలకొల్పడం జరిగింది, ప్రజలందరూ నెమ్మది కలిగి ప్రశాంతంగా జీవించేలా చేయడం కూడా జరిగింది. మనం గమనించినట్టయితే ఇంకా గొప్పగా బతకడం కూడా జరిగింది. దేవుడైన యెహోవాను ఈ విషయాల్లో మెప్పించడం కూడా జరిగింది. అయితే ఈ కేవలం విషయాలను బట్టి దేవుడు సొలొమోను గారిని అంగీకరించలేదు లేదా మెచ్చలేదు. రాజ్య విషయంలో అయితే మెచ్చుకోగలిగాడు కానీ, రాజ్య విషయంలో అయితే అంగీకరించగలిగాడు కానీ, వ్యక్తిగతంగా మాత్రం సొలొమోను గారిని దేవుడు అంగీకరించలేదు, మెచ్చలేదు, అతన్ని వర్ధిల్ల చేయలేదు. ఏంటి విషయం ఇక్కడ అనేసి అంటే, దేవుడైన యెహోవా ఆజ్ఞల్ని మనం ఇంతకుముందే చెప్పినట్టు మనం గమనించుకున్నట్టయితే రాజైన సొలొమోను గారు దేవుడు తనకి ఏవైతే పాటించేందుకు ఆజ్ఞలు ఇచ్చాడో ఆ యొక్క ఆజ్ఞలను పాటించడం ముఖ్యంగా చెయ్యాలి అని కోరుకున్నాడు దేవుడు. అవి చెయ్యలేదు ఈ యొక్క సొలొమోను గారు. కేవలం రాజ్యాన్ని పాలించడం, అందులో న్యాయం తీర్చడం, శాంతిని నెలకొల్పడం మాత్రమే చేశాడు కానీ దేవుని ఆజ్ఞల్ని మాత్రం గైకొనలేదు. దానికి బదులుగా అతను తన ఇష్ట ప్రకారం ముందుకు వెళ్ళిపోయాడు వ్యక్తిగతంగా జీవితంలో. కాబట్టి దేవుడు అయిన యెహోవా విసర్జించడం జరిగింది. తన రాజ్యాన్ని దేశవ్యాప్తంగా తన రాజ్యాన్ని కొనసాగించనివ్వకుండా చేయడం జరిగింది. కేవలం ఒక గోత్రాన్ని మాత్రమే, క్షమించాలి, కేవలం ఒక గోత్రాన్ని మాత్రమే సొలొమోను గారి కుమారుడికి మిగల్చడం జరిగింది. అది కూడా దావీదు గారిని బట్టి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి, దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటి ఈరోజు అంటే, మనం మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం మనం ఒకసారి చూసుకున్నట్టయితే అక్కడ ఏముంటుంది అంటే, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును నా తండ్రి రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి యొక్క చిత్తం ప్రకారం చేయవాడే అందులో ప్రవేశించును అని అక్కడ ప్రభుల వారు చెప్పిన విషయాన్ని మనం చూసుకోగలం. అంటే ఆ కాలానికి తండ్రి అయిన దేవుని చేత అంగీకరించబడ్డానికి ఏం అవసరమైంది సొలొమోన్ గారికి అంటే ఆయన ఆజ్ఞల్ని పాటించడం. ఇక ఈ కాలానికి ఏంటి అవసరమైంది అంటే ఆయన చిత్తము చొప్పున చేయడమే అవసరమైంది తండ్రి అయిన దేవుని ద్వారా అంగీకరించబడ్డానికి. ఇంకా ఆయన రాజ్యంలో చెప్పాలంటే పరలోక రాజ్యం అని రాయబడింది ఇక్కడ. పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే ఆయన చిత్తం చొప్పున చెయ్యాలి. ఆయన చిత్తం చొప్పున చేయడము అనేసి అంటే మనం గమనించుకున్నట్టయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట చెప్పడం జరిగింది. ఏం చెప్పాడు అనేసి అంటే 24వ వచనం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం చూసుకున్నట్టయితే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును అని అన్నాడు. అంటే విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని వాటి చొప్పున చేయు ప్రతివాడు కూడా బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. అంటే వాడు తండ్రి అయిన దేవుని చేత అంగీకరించబడతాడు, పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తాడు అనే ఒక అర్థం ఉంది అందులో మనం గమనించినట్లయితే. కాబట్టి విషయం ఏంటి అంటే ఈరోజు క్రైస్తవులమైన మనము దేవుని నుంచి ఏం పొందుకున్నప్పటికీ, ఎంత గొప్ప కార్యాలు చేసినప్పటికీ కూడా దేవుని చిత్తం చొప్పున చేయనట్టయితే ఆ విషయాన్ని కూడా మనం చూసుకోవచ్చు. ఇదే మత్తయి సువార్త 7వ అధ్యాయం 22లో ఏముంటుందంట అంటే ఇక్కడ, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. 23వ వచనం, అప్పుడు నేను మిమ్ముని ఎన్నడూనూ ఎరుగను, అక్రమం చేయవార్లారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అంటున్నా. అంటే ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ ప్రవచించడం కావచ్చు, లేదా దెయ్యాలను వెళ్ళగొట్టినట్టు కొట్టడం కావచ్చు, లేదా చెప్పాలంటే ప్రవచించడం కావచ్చు, దెయ్యాలను వెళ్ళగొట్టడం కావచ్చు, ఇంకా అద్భుతాలు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చూసినట్టయితే చాలా గొప్ప కార్యాలు. ఇంకా వీటన్నిటిని చేసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. మన ముందు తరాల్లో చూసినట్టయితే, ఇంకా మొదటి శతాబ్దం నుంచి కూడా చూసినట్టయితే, అయితే వాటిని బట్టి ప్రభు వారిని అంగీకరించే ఒక అవకాశం ఉండదు. మరి దేనిని బట్టి ప్రభు వారిని అంగీకరించే అవకాశం ఉంటుంది అంటే, ఆయన ఏదైతే తండ్రి అయిన దేవుని చిత్తాన్ని చూపించాడో, ఇంకా ఏవైతే పాటించమని చెప్పాడో ఆ విషయాల్ని పాటించినప్పుడు మాత్రమే ప్రభువు అంగీకరించడం జరుగుతుంది. ఇంకా అంతకంటే ముందు తండ్రి అయిన దేవుడు మెచ్చడం జరుగుతుంది, తన పరలోక రాజ్యంలోనికి ప్రవేశించేందుకు అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. అంటే మనం గమనించాలి, తండ్రి అయిన దేవుడిచ్చిన ఆజ్ఞలు పాటించడం ఎంత ఎంత అంటే ఎంత ప్రాముఖ్యమో మనం ఇక్కడ గ్రహించాలి. కాబట్టి ఎంత గొప్ప కార్యం చేసినప్పటికీ కూడా వాటిని బట్టి అయితే మనం అంగీకరించబడటం అంటూ జరగదు. మరి దేనిని బట్టి మనం అంగీకరించబడతాం? తండ్రి అయిన దేవుని దగ్గర లేదా యేసుక్రీస్తు ప్రభుల వారి చేత. నా వాళ్ళు, నా వాళ్ళు మీరు, నేను మిమ్మల్ని ఎరుగుదును అని చెప్పేలా ఎప్పుడు అంగీకరించబడతాము అంటే తండ్రి అయిన దేవుని చిత్తం చొప్పున చేసినప్పుడు, అప్పుడు మాత్రమే అంగీకరించబడతాం. ఇంకా అవి చేయకుండా ఎన్ని కార్యాలు చేసినా మనం ఇక్కడ చూసుకునే మత్తయి సువార్త 7వ అధ్యాయం 22 వచనంలో ప్రభు మాటను బట్టి చూసుకునేవన్నీ కూడా నిజమైన అద్భుతాలు, నిజమైన దయ్యాలు వెళ్ళగొట్టడాలు, నిజమైన ప్రవచించడాలు. అవేమి నకిలీ ప్రవచనాలు కావు, నకిలీ దెయ్యాలను వెళ్ళగొట్టడం కాదు, లేదా నకిలీ అద్భుతాలు కూడా కావు. నిజమైన ప్రవచనాలు, నిజమైన చెప్పాలంటే దెయ్యాలు వెళ్ళగొట్టడాలు, ఇంకా నిజమైన అద్భుతాలు చేయడం జరిగింది అక్కడ కనిపించే వ్యక్తులు. అలాంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా వాళ్ళు అంగీకరించబడే అవకాశం లేదు. మరి వాటిని బట్టి ఏంటి విషయం అంటే అవి కాదు లెక్కలోకి వచ్చేది. ఎప్పుడు కూడా తండ్రి అయిన దేవుని చిత్తం చేయడమే, ఇంకా అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట చొప్పున జీవించడమే తండ్రి అయిన దేవుని చొప్పున దేవుని చేత తండ్రి అయిన దేవుని చేత మెచ్చబడేందుకు మనకు అవకాశం కలిగిస్తుంది. ఇంకా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించేందుకు కూడా మనకు అవకాశం కల్పిస్తుంది అన్న విషయం మనం ఇక్కడ గ్రహించాలి. ఇంకా దీనికి సాక్ష్యంగా పాత నిబంధనలో మనం ఇంతకుముందు చూసుకున్నట్టు సొలొమోను గారు కూడా ఎంతో గొప్పగా ఆయన కార్యాలు చేసినప్పటికీ, రాజ్యపాలన చేసినప్పటికీ, ఎంతో గొప్పగా న్యాయం తీర్చినప్పటికీ, ఎంతో గొప్పగా శాంతిని నెలకొల్పినప్పటికీ, ఎంతో గొప్పగా శాంతియుతంగా ప్రజలు జీవించేలా చేసినప్పటికీ, ఇంకా నెమ్మది తీసుకొచ్చినప్పటికీ కూడా తండ్రి అయిన దేవుని ఆజ్ఞలు గైకొనకపోవడాన్ని బట్టి ఆయన విసర్జింపబడ్డం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఆయన చేసిన ఆ కార్యాలను బట్టి ఆయన అంగీకరించబడకపోవడం కూడా జరిగింది.
అదే సాక్ష్యం మనకు. దాన్ని బట్టి విషయం ఏంటి అంటే, ఆనాడైనా కావచ్చు, ఈనాడైనా కావచ్చు, రాబోయే తరంలో కావచ్చు, దేవుని చేత మనం అంగీకరించబడాలి అంటే ఆయన ఆజ్ఞల్ని పాటించడం ఒక్కటే మార్గం. ఇది మనము సొలొమోను గారి విషయం ఏదైతే ఉందో మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయం 29 నుంచి ఉన్న వచనాలను బట్టి 34వ వచనం వరకు ఉన్న వచనాలను బట్టి మనం నేర్చుకోవాల్సిన ఒక చిన్న విషయం గమనిద్దాం. ఈ విషయాన్ని నేర్చుకుందాం. దేవుని ఆజ్ఞల్ని పాటించడం ఎంత ప్రాముఖ్యమో ముఖ్యంగా మనం దృష్టిలో పెట్టుకుని పాటించే దిశగా ముందుకు సాగుదాం. ముఖ్యంగా దేవుని ఆజ్ఞల్ని పాటిద్దాం. తద్వారా తండ్రి అయిన దేవుని చేత అంగీకరింపబడదాం. ఆయన యొక్క పరలోక రాజ్యంలోనికి ప్రవేశించేందుకు అవకాశాన్ని పొందుకుందాం. తద్వారా ప్రవేశించుదాం. శాశ్వత కాలం తండ్రి అయిన దేవునితో కలిసి మనం జీవితం గడుపుదాం పరలోక రాజ్యంలో, పరలోకం. దేవుడు అందుకు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.